హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్కి సబ్స్క్రైబ్ కాని వాళ్ళు సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నమస్తే, టేస్టీ వంటలకి స్వాగతం. ఇవాళ టేస్టీ వంటలలో శనగపప్పు పచ్చి కొబ్బరి కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేర్చుకుందాం. సరే, మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామా? పచ్చి కొబ్బరి తురుము. పచ్చి కొబ్బరికాయలో సగం కొబ్బరికాయను తీసుకొని మీడియం సైజ్ హోల్స్లో తురిమి పెట్టుకోవాలి. ఒక చిన్న కప్ శనగపప్పు. శనగపప్పును హాఫ్ అన్ అవర్ వాటర్లో నానపెట్టుకోండి. ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయ, ఒక పెద్ద సైజ్ టమోటో, రెండు స్పూన్ల చిల్లీ పౌడర్, ఒక స్పూన్ ధనియా పౌడర్, పావు స్పూన్ పసుపు, చింతపండు. చింతపండును మీడియం సైజ్ లెమన్ అంతా తీసుకొని వాటర్లో నానపెట్టుకొని రసం తీసి పెట్టుకోండి. హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కరివేపాకు, సాల్ట్ రుచికి సరిపడా అండ్ రెండు లేదా మూడు స్పూన్లు వంట నూనె. ఇప్పుడు శనగపప్పు పచ్చి కొబ్బరి కూర తయారీ విధానం చూద్దాం. ఫస్ట్ హాఫ్ అన్ అవర్ వాటర్లో నానపెట్టుకున్న శనగపప్పును కుక్కర్లో వేసుకోవాలి. అలాగే పప్పు మునిగే వరకు వాటర్ వేసి మూత పెట్టి మూడు లేదా నాలుగు విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ప్రెషర్ అంతా పోయాక మూత తీసి చూద్దాం. చూడండి, పప్పుని ఈ విధంగా పప్పు పప్పుగానే ఉడికించుకోవాలండి. మ్యాష్ అయ్యే వరకు ఉడికించుకోకూడదు. తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసి వేడి చేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపటలాడాక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పసుపు, అలాగే ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగడానికి చిటికెడు సాల్ట్ వేసి మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉల్లిపాయలు మెత్తగా అయ్యే వరకు వేయించుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు మెత్తగా అయ్యాయి. ఇప్పుడు కట్ చేసుకున్న టమోటో ముక్కలు వేసి అంతా కలిసేలా కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో టమోటో ముక్కలను ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, టమోటో ముక్కలు చక్కగా ఉడికి మ్యాష్ అయ్యాయి. ఇప్పుడు ముందుగా తురుముకున్న పచ్చి కొబ్బరి తురుము అలాగే చిల్లీ పౌడర్ వేసి అంతా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలంటే పచ్చి కొబ్బరిని తురుమకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు.
చూడండి, అంతా బాగా కలిసింది. ఇప్పుడు శనగపప్పు, చింతపండు రసం, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసి మిక్స్ చేసుకోవాలి. శనగపప్పు వేసాక ఎక్కువసేపు కలుపుకోకూడదండి, ఎందుకంటే పప్పు మ్యాష్ అయిపోతుంది. పప్పు ఇలాగే పప్పు పప్పుగా ఉంటేనే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మీ పులుపుకు తగ్గట్టు అలాగే మీ కర్రీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసి మిక్స్ చేసుకోండి. చూడండి, అంతా బాగా కలిసింది. ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి అంతా ఒకసారి కలుపుకొని ధనియా పౌడర్ వేసి మిక్స్ చేసుకోండి. ఈ కర్రీకి ధనియా పౌడర్ లాస్ట్లో వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి, అందుకే నేను చివరగా యాడ్ చేశాను. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి రెండు లేదా మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది, అంటే కర్రీ రెడీ అయిందని అర్థం అండి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. మీకు అవైలబుల్లో ఉంటే చివరిగా తరిగిన కొత్తిమీర వేసుకోవచ్చు. చూసారు కదండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ శనగపప్పు పచ్చి కొబ్బరి కూరని ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you.